వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర ఉద్యోగులు ఉన్నారో మరి వారందరికీ కూడా ఎట్టకేలకు ఒక మంచి విషయం అయితే ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ టీచర్లకు శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. అయితే మొన్నటి వరకు కూడా వివిధ రకాల యాప్లతో మరి ఉపాధ్యాయులు చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే పడ్డారు. మరి ఇబ్బందులను గమనించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. ఈ మేరకు ఉపాధ్యాయుల కోసం ప్రభుత్వం ఒక కొత్త యాప్ను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఏవైతే ఉందో అది నిలబెట్టుకున్నారు. టీచర్లకు ఇచ్చిన హామీ మేరకు బుధవారం నుంచి మరి ఏవైతే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక సమగ్ర యాప్ను అయితే విడుదల చేశారు. కార్పొరేట్ కాలేజీల్లో ఉచితంగా కూడా చదువుకోవచ్చు అన్నట్లుగా ఇక్కడ మనకి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే గత ప్రభుత్వ హాయంలో టీచర్లు, ఉద్యోగులు, విద్యార్థుల హాజరు, మరి ఏదైతే మధ్యాహ్నం భోజనం, టాయిలెట్ల నిర్వహణ వంటి వాటి కోసం చాలా యాప్లు అయితే ఉండేవి. మరి ప్రధానంగా యాప్లో పాఠ్యపుస్తకాల పంపిణీ, మనబడి, నాడు నేడు, మరి పిఎంశ్రీ వంటి వివరాలను అయితే నమోదు చేయడానికి కూడా మరికొన్ని యాప్లు అయితే ఉండేవి. టీచర్లు ఇన్ని యాప్లలో వివరాలు అయితే నమోదు చేయడంతో పాటుగా ఆ యాప్లకు సంబంధించిన పాస్వర్డ్లు గుర్తించుకోవడం కూడా కష్టంగా ఉండేది. గత 5 ఏళ్లుగా టీచర్లు పడుతున్న ఈ యొక్క సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం లీప్ యాప్ని అయితే తీసుకొచ్చింది. ఉపాధ్యాయులు తమ ఫేస్ రికగ్నైజేషన్ ఐడి ఏదైతే ఉందో మరి ఈ యొక్క పాస్వర్డ్ యాప్లో లాగిన్ అవ్వచ్చు అనమాట. మరి ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం తెలియజేసింది. యాప్లో school, teacher, student, governance, communication, అదేవిధంగా డాష్బోర్డ్ అనే వారు 6 విభాగాలు అయితే ఉంటాయని అధికారులు తెలిపారు. మరి ఇది టీచర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా భావిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే అన్నారు. మొత్తానికి ఎట్టకేలకు టీచర్లకు ఉన్న ఒక తలనొప్పి అయితే పోయిందని నారా లోకేష్కి అయితే విద్యాశాఖ అందరూ కూడా కలిసి ఉపాధ్యాయులు ధన్యవాదాలు అయితే తెలిపారు. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించినట్లయితే దీనికి సంబంధించిన అప్డేట్స్, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి.